Hello friends, welcome back to our channel అండి. ఈ సారీ కూడా 450 ఫ్రీ షిప్పింగ్ అండి. మంచి క్లియరెన్స్ సేల్ కలెక్షన్, మీకు ఇయర్ ఎండింగ్ సేల్ కలెక్షన్. వీవింగ్ mistake అనేది ఉంటే ఉంటుంది, లేకపోతే లేదండి. డ్యామేజెస్ అయితే కాదండి. అది కూడా 100%లో 2 are 1% మాత్రమే వస్తుంది వీవింగ్ మిస్టేక్ అనేది. అండ్ ఏ సారీ కావాలన్నా ఫాస్ట్ గా స్క్రీన్ షాట్ పెట్టొచ్చు. ఇది కూడా చాలా చాలా బాగుందండి. మార్ష్మెల్లో జార్జెట్ సూపర్ గా ఉంది శారీ. 450 ఫ్రీ షిప్పింగ్ అండి. Beautiful saree, 450 only free shipping. And ఇది వచ్చేసి 399 ఫ్రీ షిప్పింగ్ అండి. సూపర్ గా ఉంది శారీ, 399 ఫ్రీ షిప్పింగ్ అండి. మంచి red colour with parrot green colour combination, super గా ఉందండి శారీ. అండ్ ఇది వచ్చేసి ఎల్లో విత్ మంచి మెరూన్ కలర్ కాన్సెప్ట్ అండి. పోచంపల్లి డిజైన్ శారీ, 450 ఫ్రీ షిప్పింగ్ అండి. సూపర్ గా ఉంది ఈ శారీ కూడా. అండ్ ఇది కూడా అండి పింక్ విత్ మంచి బ్లూ కలర్ కాన్సెప్ట్, 450 ఫ్రీ షిప్పింగ్ అండి. బ్యూటిఫుల్ గా ఉంది శారీ. అండ్ ఇది వచ్చేసి రామా గ్రీన్ అండి, రామా గ్రీన్. ఇది వచ్చేసి మిర్చి రెడ్ కలర్, 399 ఫ్రీ షిప్పింగ్ అండి. సూపర్ శారీ. అండ్ ఇది వచ్చేసి 450 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది కూడా చాలా బాగుంది saree. Navy blue peacock blue colour combination, పళ్ళు బ్లౌజ్ ఖచ్చితంగా ఉంటుందండి. 450 free shipping. And ఇది వచ్చేసి మంచి saree madam, off cream white with yellow colour concept, 450 free shipping. Super గా ఉంది శారీ. పళ్ళు బ్లౌజ్ ఖచ్చితంగా ఉంటుందండి. అండ్ ఇది వచ్చేసి చెక్స్ డిజైన్ లో మంచి pink colour border, 450 free shipping madam. ఏ శారీ కావాలన్నా వాట్సాప్ కి పెట్టేసేయచ్చు. అండ్ మంచి maroon with sky blue colour concept అండి, 450 ఫ్రీ షిప్పింగ్ శారీ. పళ్ళు బ్లౌజ్ ఖచ్చితంగా ఉందండి. ఇది కూడా మంచి రెడ్ కలర్ కడ్డీ బార్డర్ వస్తుంది, 450 ఫ్రీ షిప్పింగ్ అండి. సూపర్ గా ఉంది శారీ. అండ్ ఇది కూడా మంచి lavender colour with sky blue colour concept, 450 free shipping అండి. సూపర్ గా ఉంది శారీ. అండ్ ఇది వచ్చేసి సూపర్ శారీ అండి, navy blue with sky blue colour concept, 450 free shipping అండి. సూపర్ గా ఉంది. అండ్ ఇది కూడా అండి peacock blue saree, 450 free shipping అండి. ఈ శారీ కూడా సూపర్ గా సూపర్ గా సూపర్ గా ఉంది, 450 ఫ్రీ షిప్పింగ్. పళ్ళు బ్లౌజ్ ఖచ్చితంగా ఉంటుందండి శారీలో. అండ్ ఇది కూడా 450 ఫ్రీ షిప్పింగ్ అండి. పెసర్ green with magenta pink, 450 free shipping అండి. అండ్ ఇది వచ్చేసి 450 ఫ్రీ షిప్పింగ్ అండి. పర్పుల్ విత్ ప్యారెట్ గ్రీన్, పళ్ళు బ్లౌజ్ ఖచ్చితంగా ఉంటుంది, 450 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది కూడా 450 ఫ్రీ షిప్పింగ్ అండి. 450 free shipping, 450 free shipping. And ఇది వచ్చేసి మంచి purple with mustard yellow, 450 free shipping అండి. సూపర్ గా ఉంది శారీ. అండ్ ఇది వచ్చేసి మంచి జార్జెట్ ఫ్యాబ్రిక్ అండి, మార్ష్మెల్లో ఉంటుంది, బార్డర్ ఇలా ఉంటుంది మధ్యలో, 450 ఫ్రీ షిప్పింగ్ అండి. శారీ చూడండి ఎంత బాగుందో, 450 ఫ్రీ షిప్పింగ్ అండి. And orange with pink ever green colour combination, 450 free shipping అండి. ఏ శారీ నచ్చినా వాట్సాప్కి అయితే మెసేజ్ చేయొచ్చు. Thank you so much.